Manchu Manoj Bhuma Mounika Reddy last year పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఈ జంట అప్పుడప్పుడు తమ బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ వస్తున్నారు అభిమానులతో. ఇక వీళ్ళు పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నట్టు కూడా తెలియజేశారు. అయితే రీసెంట్గానే ఈ జంటకు పాప పుట్టినట్టు మంచు లక్ష్మి షేర్ చేసుకున్నారు. మనోజ్ మౌనిక ఎంతగానో వెయిట్ చేస్తున్న వాళ్ళ పాప వచ్చేసింది. ధైరవ్ బిగ్ బ్రదర్ అయిపోయాడు. పాపకు ఎంఎం పులి అని ముద్దుగా పేరు కూడా పెట్టేశాము అంటూ అన్ని విషయాన్ని షేర్ చేసుకుంటూ హాస్పిటల్లో ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు లక్ష్మి. ఆ ఫొటోస్ చూసిన వారంతా పెళ్లి మీరే చేశారు, ఇక డెలివరీ కూడా మీ చేతుల మీదే జరిగింది, మీరు సూపర్ అంటూ మంచు లక్ష్మిని తెగ పొగిడేస్తున్నారు నెటిజన్స్. అయితే డెలివరీ తర్వాత పాపతో హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తున్న మనోజ్ మౌనిక మూమెంట్స్ కొన్ని బయటకు వచ్చాయి. ఆ మూమెంట్స్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ ఫ్యామిలీ అంటూనే ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. ఆ మూమెంట్స్ మీరు చూసేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.